అందరికీ నమస్కారం. మార్కాపురం జిల్లా కనిగిరి నియోజకవర్గం మన పామూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మదన వేణుగోపాల ఆంజనేయ స్వామివారి దేవస్థానం, అట్లాగే భుజంగేశ్వర స్వామివారి దేవస్థానం సంబంధించినటువంటి కొన్ని భూముల్ని, వేకెంట్ సైట్స్ని రేపు 11 సంవత్సరాలకి బహిరంగ వేలం నిర్వహించుతున్నాము. ఇది పూర్తిగా కమిషనర్ గొల్లపూడి వారి ఉత్తర్వులు లోబడి ఈ పాటలన్నీ కూడా రేపు జరగబోతున్నాయి. ఈ పాటలకి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉప కమిషనర్ గుంటూరు వారు సూపర్విజన్ నిమిత్తం రేపు ఇక్కడికి వచ్చి వారి సమక్షంలో పాటలు నిర్వహించబడతాయి. ముందుగా మదన వేణుగోపాల అండ్ ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి సంబంధించి సర్వే నెంబర్ 406/1C bit 1 కింద 2 ఎకరాలు పాటపెట్టబడుతుంది. దానికి ముందుగా ప్రథమ ధరావత్ కింద 25,000 రూపాయలు, ఈఎండి పాటపాడేవాళ్ళు ఈఎండి ఎర్నియస్ట్ మనీ డిపాజిట్ 1,10,000 రూపాయలు మనకి ముందుగా చెల్లిస్తే, ఈ రెండు ఎవరైతే 25,000 ప్లస్ ఈఎండి ఈ రెండు చెల్లించిన వారికి మాత్రమే పాటలోకి ఆ బిట్టు పాటలోకి అనుమతించబడుతుంది. అట్లాగే రెండు 406 1A 5 సెంట్లు అయితే దీనికి 25,000 ప్లస్ 10,000 ఈఎండి కట్టాలా. దీన్ని ఎవరైతే కడతారో వాళ్ళకే దీనికి మళ్ళీ ప్రవేశం ఉంటుంది. 382/2C 2 ఎకరాలు 25,000 ప్రథమ ధరావత్తు, 1,10,000 ఈఎండి చెల్లించాలి. ఇది రెండు చెల్లించిన వారికే లోపలికి అనుమతి ఉంటుంది. ఒకవేళ సీల్ టెండర్ వేసుకోదలుచుకున్న వారు ఇవాళ సాయంత్రం 5 గంటలలోపు మా కార్యాలయానికి వచ్చి 1000 రూపాయలు ఇచ్చి చెల్లించి రసీదు పొంది అది తీసుకుంటే కనుక రేపు సీల్ టెండర్ వేయటానికి అవకాశం ఉంటుంది. రేపు 10 గంటలకి పాట ప్రారంభమవుతుంది. పాట ప్రారంభమైన తర్వాత మాత్రం ఎవరితో కూడా డిపాజిట్ చెల్లించుకోకూడదు. అట్లాగే భుజంగేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించి 424/6 37 సెంట్లు, దీనికి 25,000 రూపాయలు ప్రథమ ధరవత్తు, ఈఎండి 13,000 రూపాయలు చెల్లించాలి. అట్లాగే 429/1 25,000 రూపాయలు ప్రథమ ధరావత్తు, 60,000 రూపాయలు ఈఎండి చెల్లించాలి. 409/6 2 ఎకరాలు 25,000 రూపాయలు ప్రథమ ధరావత్తు, 70,000 రూపాయలు ఈఎండి చెల్లించాలి. 329/2 ఎకరం 20 సెంట్లు 25,000 రూపాయలు ప్రథమ ధరావత్తు, 3,50,000 రూపాయలు ఈఎండి చెల్లించాలి. 360/4 0.79 సెంట్స్ 25,000 ప్రథమ ధరావత్తు, 2,50,000 ఈఎండి చెల్లించాలి. 442/3 25,000 రూపాయలు ప్రథమ ధరావత్తు, 5 లక్షల రూపాయలు క్యాష్ డిపాజిట్ ఈఎండి రేపు చెల్లించాలి. ఎవరైతే హెచ్చుపాటుదారులు అవుతారో వాళ్ళు ఈఎండి వెంటనే డీడీ రూపంలో తెచ్చియాలి. ఎందుకంటే అందరూ డీడీలు తేవటం కొంచెం కష్టతరమైన రిక్వెస్ట్ మేరకు పై అధికారులు ఉత్తర్వులకు లోబడి ఈ అవకాశం చెల్లించాం.
ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ ప్రతి సైట్లో కూడా మేము బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎఫ్ఎంబీలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎవరన్నా కనుక మీకు సైట్లు చూసుకొని వచ్చి ఏదన్నా డౌట్స్ క్లారిఫికేషన్ కావాలంటే మా కార్యాలయంలో ఇవాళంతా కూడా మేము అందుబాటులో ఉంటాము. మీరు వచ్చి వాటికి కావాల్సినంత వివరం తీసుకోవచ్చు. ప్రతి సైట్లో కూడా బోర్డులు ఏర్పాటు చేశాము. అయితే ఒకటి, మీరు పాడుకున్న తర్వాత ఇవాళ మీరు వెళ్ళి సైట్లు చూసుకొని పాడుకున్న తర్వాత ఎలాంటి పేచీలు పెట్టరాదు. ఎలాగైతే మేము మార్కింగ్ ఇచ్చామో యాజ్ it ఈస్గా మీకు సైట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. హెచ్చుపాడు పాడిన తర్వాత బ్యాంక్ గ్యారంటీస్ అవన్నీ కూడా రేపు పాటలో అనౌన్స్ చేయటం జరుగుతాయి. రేపు డైరెక్ట్గా పాటలో పాల్గొలుచుకున్నవారు రేపు క్యాష్ డిపాజిట్ తీసుకొని ఏ పాటకైతే మీరు పాడదలుచుకున్నారో ప్రతి పాటకి కూడా, ప్రతి బిట్టుకి కూడా 25,000 రూపాయలు చెల్లించాలి. దానికి సంబంధించిన ఈఎండి చెల్లించాలి. ఒకవేళ కనుక ఈ బిట్టు మీరు పాడుకోకపోతే ఈఎండి ప్లస్ 25,000 రూపాయలు వెంటనే మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ హెచ్చుపాటదారుడు కనుక మీరే కనుక అయితే కనుక మరలా ఇంకో పాటకి, ఇంకొక బిట్టుకి కనుక మీరు పాల్గొనదలుచుకుంటే మళ్ళా 25,000 రూపాయలు ప్లస్ ఆ బిట్టుకి ఈఎండి ఖచ్చితంగా మళ్ళా కలిపితేనే పాటలు అనుమతించబడుతుంది.